Welcome to Rajaneethi. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న కొన్ని పథకాలకు అన్నీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తన పేరు, తన తండ్రి పేరు పెట్టుకున్నారండి. ఎంత అంటే జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా కానుక, జగనన్న చేదోడు, జగనన్న తీపోడు, ఇట్లా అన్నిటికీ జగనన్న పేర్లు, వాళ్ళ నాయన వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేర్లు పెట్టేసుకున్నారు. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు సంస్కరించే పనిలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది. ముందుగా విద్యాశాఖలో ఈ సంస్కరణలు మొదలైనవి. ఈ పేర్ల మార్పు, జగన్ పేర్లు తొలగింపు కార్యక్రమం మొదలైంది. ఇందులో భాగంగా ముందుగా ప్రభుత్వం మారిన వెంటనే అమ్మఒడి పథకానికి తల్లికి వందనం అని పేరు పెట్టారు. అట్లాగే జగనన్న విద్యా కానుకకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని పేరు పెట్టారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అందరికీ తెలుసు, ఆయన మాజీ ఉపరాష్ట్రపతి, ప్రముఖ విద్యావేత్త. ఆయన జయంతి రోజున ఉపాధ్యాయుల దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. అట్లాగే జగనన్న గోరుముద్ద పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా పేరు మార్చారు. డొక్కా సీతమ్మ గారి గురించి మనకు తెలుసు, వితరణశీలి. ఆ రోజుల్లో ఆకలితో ఎవరు వచ్చినా కానీ అన్నం అంటూ అన్నం పెట్టండమ్మా అని ఎవరు వచ్చినా కానీ అన్నదానం చేసేవారు అనేది ఆవిడ గురించి చెప్పుకునేవాళ్ళు. అట్లాగే పాఠ్యపుస్తకాల్లో ఆవిడ గురించి ఒక చాప్టర్ కూడా ఉంది. ఆవిడ సేవలను గుర్తించి బ్రిటిష్ ప్రభుత్వం కూడా గౌరవించింది. అలాంటి డొక్కా సీతమ్మ గారి పేరు మధ్యాహ్న భోజన పథకానికి పెట్టారు. ఇది చాలా సముచితమైన నిర్ణయం. అలాగే ప్రతిభావంతులైన విద్యార్థుల కోసం ప్రభుత్వం ఇచ్చే పురస్కారాలకి జగనన్న ఆణిముత్యాలు అని పేరుండేది. దానికి కూడా మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టారు. దానికి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అనే పేరు పెట్టారు. ఇట్లా నాయకుల పేర్లు కాకుండా ఆయా రంగాల్లో మంచి పేరు సాధించిన ప్రముఖుల పేర్లు పెట్టడం నిజంగా హర్షణీయం. గతంలో జగన్మోహన్ రెడ్డి దానికి తిలోదకాలు ఇచ్చారు. అంతెందుకు, అబ్దుల్ కలాం గారి పేరు వైజాగ్ దగ్గర వ్యూ పాయింట్ ఉంటుంది, సీ వ్యూ పాయింట్, దానికి అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ అని ఉంటే ఆ పేరు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యూ పాయింట్ అని పెట్టాడు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఎన్టీఆర్ పేరు తీసేసి రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నాడు. ప్రతిదీ కబ్జా చేయటమే. సో ఇప్పుడు వాటన్నిటిని కూడా సమూలంగా మార్చేసే దిశలో, క్రమబద్ధీకరించే దిశలో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దీని మీద pawan kalyan గారు ఆయన హర్షం ప్రకటించారు, అభినందనలు తెలియజేశారు. pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అభినందించారు. ఈ పేర్లు మార్చడం అనేది తనకెంతో ఆనందాన్ని ఇచ్చిందని ఆయన అన్నారు. ఎందుకంటే ఆయన చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నారు, డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టాలి ఏదో ఒక దానికి, అన్న క్యాంటీన్లకు కానీ లేదంటే ఈ మధ్యాహ్న భోజన పథకాలకు కానీ అని ఆయన అడుగుతూ ఉన్నారు.
ఈ నేపథ్యంలో ఈ పేర్లు మార్చడం మీద ఆయన ట్వీట్ చేశారు. ఆయన ఏం ట్వీట్ చేశారంటే, భావితరాలకు స్ఫూర్తిని అందించే సమాజ సేవకులు, శాస్త్రవేత్తలు, విద్యావేత్తల పేర్లతో ప్రభుత్వ పథకాలను అమలు చేయటం హర్షణీయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖలో పథకాలను డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, డొక్కా సీతమ్మ గారు, అబ్దుల్ కలాం గారి పేర్లతో అమలు చేయాలని నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి nara lokesh గారికి అభినందనలు. గత ప్రభుత్వ పాలనలో అన్ని పథకాలకు ముఖ్యమంత్రి తన పేరే పెట్టుకున్నారు. ఆ దుస్సంప్రదాయానికి మంగళం పాడి విద్యార్థుల్లో స్ఫూర్తిని కలిగించే వాళ్ళ పేర్లతో పథకాలు అమలు చేయటం మంచి పరిణామం. పాఠశాల విద్యార్థులకు ఇచ్చే విద్యా కానుక ద్వారా యూనిఫామ్, పుస్తకాలు, స్కూల్ బ్యాగ్, బూట్లు, సాక్సులు ఇలాంటివన్నిటి ఇచ్చే పథకానికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు పెట్టడం సముచితనీయం. ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చి ఆంధ్ర విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా, భారత తొలి ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తించిన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవితం రేపటి పౌరులకు మార్గనిర్దేశనం చేస్తుంది. మధ్యాహ్న భోజన పథకానికి సైతం గత ముఖ్యమంత్రి తన పేరే పెట్టుకున్నారు. ఇందుకు భిన్నంగా అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి పేరుని ఈ పథకానికి పెట్టడాన్ని అందరం స్వాగతించాలి. డొక్కా సీతమ్మ గారి దయాగుణం, సేవాభావం విద్యార్థులకు తెలియజేయడం ద్వారా ఆ సద్గుణాలు వాళ్ళకు అలవడతాయి. అలాగే మన దేశపు missile man doctor Abdul Kalam గారి పేరుతో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించడం ద్వారా యువతలో నూతనోత్తేజాన్ని కలిగిస్తుంది. పేద కుటుంబంలో పుట్టిన కలాం గారు ఎన్నో ఆటుపోట్ల నడుమ విద్యాభ్యాసం సాగించి శాస్త్రవేత్తగా ఎన్నో విజయాలు అందుకున్నారు. రాష్ట్రపతిగా ఆదర్శవంతంగా బాధ్యతలు నిర్వహించారు. ఇలాంటి మహనీయుల పేర్లు పెట్టడం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వానికి వాళ్ళ ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అదండి pawan kalyan గారు ఈ పేర్లు మార్చినందుకు ఆయన చంద్రబాబు గారిని, nara lokesh గారిని అభినందించారు. ఆయన చెప్పినట్టు నిజంగా ఒక దుస్సంప్రదాయం, జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేసింది ఒక దుస్సంప్రదాయం. అన్నిటికీ తన పేరు, తన తండ్రి పేర్లు. వీళ్ళేం తాడేపల్లి ప్యాలెస్లోంచో ఇడపలపై ప్యాలెస్లోంచో డబ్బులు తెచ్చి జనానికి ఇవ్వట్ల, జనం డబ్బు ఇదంతా. జనం డబ్బు ఇస్తూ అదేదో నేను ఇస్తున్నాను అంటూ జగను, జగనన్న, రాజశేఖర్ అన్న ఇట్లా పేర్లు పెట్టుకున్నారు. సో ఒక దుస్సంప్రదాయానికి మంగళం పాడి ఒక సత్సంప్రదాయానికి తెరలేపింది ఎన్డీఏ కూటమి. ఇది నిజంగా అభినందనీయం.
Like, share and subscribe to Rajaneethi channel.